హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఇయర్ శివరాత్రికి ముందు రోజు నైట్ అనమాట. నాకు అప్పటికే డేట్ రాక 1 మంత్ 15 డేస్ అయితే అయింది. అంతకుముందు కూడా 2 మంత్స్కి 3 మంత్స్కి రాదనమాట, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనమాట. అయితే ఇంకా సరే ఒకసారి చూసుకుందాంలే, శివరాత్రికి ఉపవాసం ఉందాము అని కొంచెం శివుడిని కొంచెం ప్రే చేసి టెస్ట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకేంటంటే ఇది కనుక పాజిటివ్ వస్తే రేపు ఉపవాసం అంటే బాగా ఉపవాసం ఉండి జాగారం చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా అది వస్తుందా లేదా అని చాలా వెయిట్ చేశాను. ఫస్ట్ అయితే ఒకసారి చూసుకున్నాను, అదైతే పాజిటివ్ వచ్చింది, నమ్మలేకపోయాను అనమాట. మళ్ళీ ఇది రెండోది అనమాట. నైట్కి నైట్ వెళ్ళి రెండోది తెచ్చుకున్నాను.
నమ్మలేకపోయాను. ఎందుకన్నాను అంటే నేను మా తేజుకైతే ప్రజెంట్ 6 కంప్లీట్ అయ్యి 7th running. నేను టెస్ట్ చేసుకునేటప్పటికి 5 కంప్లీట్ అయ్యి 6th running అనమాట. 5 ఇయర్స్గా ఎన్నిసార్లు టెస్ట్ చేసుకున్నాను, ఒక్కసారి కూడా పాజిటివ్ అయితే రాలేదు నాకు. సడన్గా పాజిటివ్ వచ్చేసరికి నేను అస్సలు నమ్మలేకపోయాను అనమాట. అందరూ ఏంటంటే ప్రెగ్నెన్సీ టెస్ట్ మార్నింగ్ టైంలో చేసుకోవాలి, ఎర్లీ మార్నింగ్ చేసుకుంటే మనకి మంచి రిజల్ట్ వస్తుంది అంటారు. కానీ నేనైతే ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక నైటే వెళ్ళి 2-3 తెచ్చుకొని అన్నీ టెస్ట్ చేశాను అనమాట. అన్నిట్లో పాజిటివ్ వచ్చింది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేనేంటంటే ఈ విషయం మా ఆయనకి ఎలా చెప్పాలి ఎలా చెప్పాలని చాలా ఆలోచించాను అనమాట. చాలా అనుకుని తర్వాత ఇంకా ఇవన్నీ పని కావాలి నైట్ టైంలో అని దోశలు వేసాను అనమాట. చిన్న చిన్న 2 వేసి అక్కడ పెట్టాను అనమాట. మా ఆయన ఏంది దోశలు పెద్ద పెద్ద వేయకుండా బుడ్డ బుడ్డ వేసావేందని అడిగాడు. ఇంకా నేనేంటంటే చెప్పకుండా నువ్వే చూసుకో నువ్వే చూసుకో అంటే తిక్కలేసా లేకుండా ముందు ఏందో చెప్పన్నాడు. నేను ఇంకా ఇలా వచ్చిందని అదైతే చూపించాను. ఆయన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. చెప్పా కదా ప్రెగ్నెన్సీ పాజిటివ్ వస్తే నెక్స్ట్ డే శివరాత్రి ఉపవాసం ఉండి జాగారం చేస్తాను అని. ఇంకా నెక్స్ట్ డే పొద్దున్నే లేచి తలస్నానం చేసి శివుడి గుడికి వెళ్ళి పూజ చేసుకొని వచ్చేసాం అనమాట. ఇంకా రోజంతా ఏం తినలేదు, కనీసం చెప్పులు కూడా వేసుకోలేదనమాట. శివరాత్రికి చాలామంది చాలా రకాలుగా ఉపవాసం అయితే చేస్తారు. నేనైతే ఓన్లీ 2 యాపిల్స్ అయితే తిన్నాను. అప్పటికి నాకు సెకండ్ మంత్ కాబట్టి వామిటింగ్ వచ్చినట్టుగా చాలా నీరసంగా అనిపించేది ఆ రోజంతా అనిపించింది అలా. పైగా దానికి తోడు నిద్ర కూడా పోకూడదు కదా, నిద్ర అయితే చాలా ఆపుకున్నానండి. ఇంకా నేనైతే పొద్దున్నే కొన్ని ద్రాక్ష అయితే తిన్నాను, గ్రీన్ గ్రేప్స్. ఆ తర్వాత ఇంకా డే మొత్తం మీద కూడా 2 యాపిల్స్ తిన్నాను అంతే. అది కూడా వామిటింగ్ వచ్చినట్టుగా అనిపించేసింది. ఇంకా నేనైతే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చేతలకి ఎగ్జైట్మెంట్లో ఎన్ని ఫోటోలు దిగాను అసలు. నాకేంటంటే ప్రెగ్నెన్సీ ఫోటోషూట్, మంత్లీ ఫోటోషూట్ తీయించుకోవాలని చాలా ఆశ అనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా ఫొటోస్ అయితే దిగాము. ఇప్పుడైతే చాలా ఒకటి డిలీట్ చేశానండి స్టోరేజ్ లేక. నా దగ్గర ఉన్న ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను చూడండి. చాలామంది ఏంటంటే ఎందుకమ్మా అంత పిచ్చి ఫోటోలు అంటే ఎప్పుడు చూసే మొహమే ఫోన్లో కూడా చూసుకోవాలి మళ్ళీ అనుకుంటారు. కానీ నాకైతే అవే కదండి మెమరీస్గా ఉండిపోయేది. అప్పుడు చూడండి నేను ఎంత సన్నగా ఉన్నాను అసలు, ఇప్పుడు చూసుకుంటే చాలా లావైపోయాను అనమాట. అదే ఫోటో లేకపోతే మనకు అర్థం కాదు కదా. నేను ఆ ఫోటోలు చూసుకుంటే భలే ఉన్నానే అనిపించింది. జాగారం అయితే అనుకున్నా కదా, ఇంట్లో ఉంటే అస్సలు పని కాదండి, వెంటనే నిద్ర వచ్చేసిద్ది అనమాట. ఇంకా ఈవినింగ్ ఎక్కడికి వెళ్దామా అని ఆలోచించాను. ఇంకా గుంటూరు దగ్గరలో కాకాని ఉంది కదా, అక్కడ శివుడి గుడి అయితే ఉంది కదా కాకానిలో.
అక్కడికైతే స్టార్ట్ అయిపోయాము. మా ఆయన ఏంటంటే ఇంకా అసలు ఏం తినలేదు కదా, కనీసం జ్యూస్ అన్నా తాగు, లేదంటే లోపల నా కూతుర్ని ఇబ్బంది పెడతావా అని చెప్పేసి ఇంకా జ్యూస్ అయితే ఇప్పించాడు. జ్యూస్ తాగుతా బండి మీద స్టార్ట్ అయిపోయాము. నేను ఏంటంటే ఇంకా ఎర్లీగా వెళ్ళామంటే ఎక్కువసేపు నిద్ర ఆపుకొని ఉండలేం కదా, జాగారం చేయాలంటే నైట్ అంతా చేయాలి కదా. ఇంకా లేట్గా వెళ్దాంలే అని చెప్పేసి 10:30కి అలా బయలుదేరామన్నమాట గుంటూరులో. అసలు 10:30 అయినా కూడా అసలు చూడండి ట్రాఫిక్ మామూలుగా లేదు అసలు. నార్మల్గా అయితే గుంటూరు నుంచి కాకాని వెళ్ళాలంటే ఒక 20 మినిట్స్, లేదంటే మహా అయితే గట్టిగా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. కానీ అసలు ఆ రోజు ఆ టైంలో కూడా ఆ ట్రాఫిక్లో మాకు 1 అవర్ పైనే పట్టిందండి వెళ్ళడానికి. అసలు ఎక్కడ చూసినా ఫుల్ ట్రాఫిక్. మాకైతే బండి మీద కూర్చున్నట్లే నడుచుకుంటూ వెళ్తున్నట్టుంది, ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. ఫైనల్గా కాకాని అయితే రీచ్ అయ్యాము. 1 అవర్ దాకా పట్టిందండి టైము. టెంపుల్లో కూడా ఫుల్ రష్ ఉన్నారు. అసలు బైక్ పార్కింగ్ కూడా చాలా వాటికి ఖాళీ లేదనమాట. అలానే ఇంకా ఒక చోట అయితే బైక్ పెట్టేసి క్యూ లైన్లో అయితే నిలబడ్డాము. క్యూ లైన్ దగ్గర చూడండి జనాలు ఎలా పడుకున్నారు అసలు. ఇంకా టెంపుల్లో కూడా ఫుల్ రష్ అయితే ఉందండి. అలానే దర్శనం అయితే చేసేసుకున్నాం. దర్శనం కంప్లీట్ అయిన తర్వాత ఒక చోట అయితే జనం అందరూ కూర్చున్నారు. ఇంకా మహాశివరాత్రి గురించి స్టోరీస్ అయితే చెప్తున్నారు. మేమైతే అక్కడ కూర్చున్నాము. చాలా కష్టపడ్డా అండి, అస్సలు నిద్ర ఆగలేదు. ఇంకా ఇలా జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు. నైట్ అంతా మేలుకొని ఉందాం అనుకున్నా కదా, నాకైతే ఇంకా 2:30 3కి అలా అసలు ఫుల్ నిద్ర వచ్చేసిందండి. అసలు ఆగలేదు నిద్ర. అసలు ఎంత కూర్చున్నా సరే నిద్ర అయితే అస్సలు ఆగలేదు. మా ఆయన లే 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 అని పద్దాక లేపుతా ఉన్నాడు అనమాట. నేను ఎక్కడ నిద్రపోతున్నా, నన్ను లేపుతావేంది, నేను వింటున్నా వింటున్నా అంటున్నాను అనమాట, కవర్ చేసుకుంటున్నాను అనమాట. కానీ 2:30 3 దాకా అయితే మెలకుతో ఉన్నాను. ఫుల్ జాగారం అయితే చేయలేకపోయాను. మేమైతే టెంపుల్ దగ్గర ఫుల్ ఫోటో దిగుదాం ఇద్దరం స్వామివారు పడేటట్టు అని అడిగితే మా ఆయన ఇంత రష్లో ఫుల్ ఫోటోలు ఏంది నీ బొంద, ఎవరికన్నా ఫోన్ ఇచ్చి ఫోటోలు తీయమంటే ఫోన్ తీసుకుని పోతే ఏం చేస్తావు, అవసరం లేదులే సెల్ఫీలు తీయి వెనక దేవుడు పడేటట్టు అన్నాడు అనమాట. ఇంక ఇలా అయితే ఫోటోలు దిగాము. మా శివరాత్రి అయితే లాస్ట్ ఇయర్ ఇలా జరిగింది. నా ఈ చిన్న యూట్యూబ్ జర్నీ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ నేను మీ ప్రియాంక. Bye friends.